హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలా. ఎలాగున్నారు? అబ్బా, పోయేట్లయితే ఈ ఎండలు తగ్గట్లేదు ఫ్రెండ్స్. చూడండి, కళ్ళు కానీ మండిపోతున్నాయి. ఏమెండ అలాగని వీడియోలు కానీ తీయలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఏం చేస్తావు, వీడియోలు తీసినామా ఫోన్ ఇటు వచ్చేసి స్టక్ అయిపోతుంది. తీయకపోతే ఏంటి పరిస్థితులే. వద్దబ్బా, ఊపిరుంటే ఉప్పు అమ్ముకొని బతుకోవచ్చు కానీ ఈ కొయ్యేటిగా వద్దు. చూడండి, మామూలుగా లేదు ఎండ. ఏమి ఎండ, అయ్యయ్యో చంపేస్తుంది ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు, ఏం చేసుకున్నారు, ఎట్లున్నారు? ఇండియాలో ఉండేటోళ్ళు, బయట దేశాలలో ఉండేటోళ్ళు అందరూ బాగున్నారా? ఏం తింటా ఏం తిన్నారు చెప్పండి ఫ్రెండ్స్. ఏం చేస్తావు కువైట్లో మా పరిస్థితులు ఇలాగుంటాయి. ఎండల, గాలిలా, వానలా, బాగున్నా పావాలా, బాగలేకపోయినా పావాలా. ఓ పక్క ఏడుస్తా, ఓ పక్క పని అయితే చేసుకోవాలా, అలాగుంటుంది పరిస్థితి. చూడండి ఏమి ఎండ ఎలా కాస్తుంది. ఫోన్ ఎప్పుడు స్టక్ అయిపోతుంది అయిపోతుంది కానీ మొత్తానికి ఏమో ఇంకా టైం లేదు, చేద్దాం వీడియో అని చేస్తూ ఉన్నా. ఏదైతే అది కానీ లేనని. చూడండి కువైట్లో మసీద్ అది ఎలాగుండదు, అలాగుంటాయి మసీదులు. బక్కాల బక్కాల సారీ అరబీలో వచ్చేస్తుంది. బక్కాల అంటే అంగడి అండి, చెడ్డగా అనుకుంటారు ప్లీజ్. పొద్దున వీళ్ళ మాటలు మాట్లాడి మాట్లాడి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అలాగ ఒక మాటన్న. చూడండి ఇది వచ్చేసి అంగడి. ఆయ్ అబ్బా, ఈ నడచడం నడచడము ఎంత దూరము, అర్ధ కిలోమీటర్ల దూరం నడచాల ఎండకు. నడుస్తా అంటే అసలు కాళ్ళు ఎగసు, తప్పదు కదా, ఏం చేయాల, పని అయితే పోవాలా. ఓ అమ్మో, ఊపిరుంటే ఇంటికాడ ఉప్పు అమ్ముకొని బతుక్కోవచ్చురా భగవంతుడా, ఈ బతుకులు అవసరంలా. చేపలు పట్టుకుండే పడవలు మాత్రం భలుంటాయబ్బా. ఇలాంటి పడవ మొన్న ఎక్కా నేను సముద్రం కాడ. చూడండి ఎలాగున్నదో. మళ్ళా పైన ఎండ లేకన్నా గొడుగు. వచ్చేసి మసీదు చూడండి. ఫోన్ అయితే ఎప్పుడు స్టక్ అవుతుందో తెలియదు, హీట్ వచ్చేస్తున్నదో. ఇలాగా ఉన్నారు చూడండి. కువైట్లో పరిస్థితులు ఇలాగుంటాయి. పోతా ఉన్నాయి ఎండకు. ఇప్పుడు గొడుగు అయితే పట్టట్లే, ఎందుకంటే చెకింగ్లు ఉన్నాయి. చెకింగ్ల వల్ల భయపడి గొడుగు గిడుగు ఏం అవసరంలా. మునగ చెట్టు చూడండి, ఆడ మునగ చెట్టు ఉండదు. ఆయ్ ఎంతగా మాడిపోయిందో చూడండి ఎండకు, మలమల మలమలామని మాడిపోయింది. విపరీతమైన ఎండ. ఎప్పుడు ఏ సంవత్సరం కానీ ఇట్లా ఎండలే, ఈ సంవత్సరం అట్లా ఎండ కాస్తుంది చూడండి. ఈ ఎండకు ఎంత ఎండ అబ్బా. వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. నా వీడియో నాకే కనిపించలే ఎండకేం చేయను, తిప్పి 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 పెడతా ఉండ ఫోన్ ఎండకు. నా వీడియో నాకే కనిపించలే ఎండకు. ఏం చే ఏం చేయాలా, నా ఫోటో నాకే కనిపించలా, నాకు నేనే కనిపించలా ఈ ఎండలో. వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చాలా తక్కువ ఉన్నారు. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి ఖచ్చితంగా. మీరిచ్చే లైక్ నా ఛానల్ ఇంకో కొంచెం ముందుకు పోతుంది. ఇన్నాళ్ళు చేయలేకపోయినాను, ఈ రోజు నుంచి ఖచ్చితంగా వీడియో అయితే చేస్తా. ఎంత పని ఉన్నా ఏమైనా కానీ వీడియో అయితే చేస్తానబ్బా, ఫిక్స్ అయిపోయినా పక్కా. Bye friends. అబ్బో ఏ చిన్న ఎండ కాదు చూడండి, విపరీతమైన ఎండ.
వద్దబ్బా, మన ఇంటికాడ కూలీ నాలి చేసుకొని తిన్నా ఇబ్బంది లేదు, కానీ ఈ బాధలు ఈ ఎగసాట్లు అయితే పడలేము. రిస్క్ వచ్చేస్తుంది పానానికి, చేయలేక తిరగలేక దావలు. అమ్మో చిన్న బాధ కాదు. వీటి నుంచి సచ్చా బతుకుతా పోతే వాళ్ళ ఇళ్ళల్లో ఏమైనా ప్రాబ్లం వచ్చినా మా మీదనే పెడతారు. ఆ కోపం తెచ్చేది మా మీద వేసేది, వాళ్ళు వాళ్ళు అరుచుకున్న ఆ కోపం తెచ్చేది మా మీద వేసేది, మమ్మల్ని అరిసేది. ఇంకా గేట్ కాడ వచ్చి ఒక పది నిమిషాలు నిలబడుకోవాలా, బెల్లు కొడతా తీయండి తీయండి అని, గేటు తీయండి అని. ఎప్పుడో నిక్కి నిలిగి పది నిమిషాలకు ఈ ఎండకు నిలబడుకుంటే మళ్ళీ వచ్చి తీస్తారు. ఇంత చేసి ఇంత కష్టపడి ఇంత చేసినా ఎలా పొద్దు అయితే జీతం ఇచ్చేదానికి ఎంత బాధపడతారో ఎంత ఇష్టపడతారో ఏమో, అంత బాధపడతారు. చేస్తుంది స్టక్ అయిపోకుండా. వీడియో చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.